నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. చేర్యాలలో ఆంజనేయ స్వామి ఆలయంలోకి ప్రవేశించారని ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన బుడగ జంగాల అబ్బాయిని విహెచ్పి, ఆర్ఎస్ఎస్, హిందూ సంఘాలు కలిపి విపరీతంగా కొట్టారు. దీనితో వాళ్ళ మీద కేసులు నమోదయ్యాయి. అసలు చూసిండ్రా, ఈరోజు ముస్లింల మీద క్రైస్తవుల మీద మాట్లాడుతుంటారు. ఇగో అసలు కదా ఇది. ఈ అగ్ర కులాల వాళ్ళు పాపం చిన్న కులాల వాళ్ళను తొక్కేసి చిన్న కులాలను ఇంకా గుడిలోనికి రానియకుండా బహిష్కరిస్తుంటే ఆ గుండెల్లో బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక మతం మారుతాండ్రు. ఇగో ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బజరంగ్ దళ్, హిందూ సంఘాలు అర్థమవుతుందా? వీళ్ళంతా అగ్రవర్ణాలకు కొమ్ము కాస్తారు. ఒక సామాన్య ఎస్సీ బిడ్డకు అన్యాయం జరిగితే రారు, కొడతారు. వీళ్ళు మతోన్మాదులు కాదా? అబ్బబ్బబ్బా, ఒక అక్క అయితే మస్తు రెచ్చిపోయింది ఛానల్లో. అక్కతో పాటు చాలా మంది సోషల్ మీడియాలో దీన్ని వైరల్ చేసుకుంటూ వచ్చారు. దళిత యువకుడిని నగ్నంగా ఊరేగింపు, కాళ్ళు చేతులు గుడి గోడకు కట్టేసి దాడి, చేర్యాల మండలం వేచెరిని గ్రామంలో దారుణం, ఆలస్యంగా వెలుగులోకి ఘటన, సోషల్ మీడియాలో వైరల్. ఆలయంలో ప్రవేశించాడనే నెపంతో కొట్టినట్లు బాధితుల ఫిర్యాదు. కొమరవెల్లి పోలీస్ స్టేషన్ లో తొమ్మిది మందిపై కేసు, మరికొందరు కోసం ఆరా. బాధితుని ఇంటికి వెళ్లి పరామర్శించిన పలు సంఘాలు, పార్టీల నాయకులు. వరెవ్వా, పార్టీల నాయకులు, పలు సంఘాల నేతలు, సుడో సెక్యులర్లు, మేధావులు. హిందువులలో కులాల మధ్య గొడవ వస్తే నడుముకు బిగించుకొని మరి వెళ్ళి పరామర్శించొస్తారు. అదే హిందువుల మీద అన్యమతాలు దాడి చేసినప్పుడు ఏడికి పోతారు? మీ నోర్లు ఎందుకు పెకలవు? ఎందుకు ప్లాస్టర్లు వేసుకుంటారు? ఎందుకు అంటే మెజారిటీగా ఉన్న హిందువులను విభజించి పాలించడం అనే ఒక సూత్రాన్ని మీరు నేర్చుకున్నారు. హిందువులం అని ఒక్కసారి కులాన్ని మర్చిపోతే మీ కుహానా రాజకీయాలను తెలుసుకొని ఇంటికి పరిమితం చేస్తారు. కాబట్టి హిందువులలో దొరికే ఏ ఒక్క చిన్న అవకాశాన్ని వదలకూడదు. ఆ అవకాశానికి మసిబూసి మారేడుకాయ చేసి హిందువులలో చిచ్చు పెట్టాలి. ఇందులో తప్పు హిందువులదే, బరాబర్ హిందువులదే. మీరు మారరా? మీ కళ్ళ ముందు నీ మతం ఏంటి అని అడిగి చంపుతున్నా మీకు ఇజ్జత్ లేదా? మీకు కులాల కుంపటి, కులాల పిచ్చి పోదా? సమాధానం చెప్పాలి. సరే, అసలు ఏం జరిగింది అని అంటే ఫస్ట్ ఇక్కడ క్వశ్చన్ చూడండి. దళిత యువకుడిని ఆ ఎందుకు గుడిలోకి వెళ్ళాడని చెప్పి గుడిలో కొట్టి కట్టేశారని చెప్పారు. కానీ వాస్తవం ఏంటంటే ఈ చేర్యాల మండలం వేచరిని గ్రామంలో ఉన్న ఆంజనేయ స్వామి గుడిలో అర్చకుడు ఒక ఎస్సీ.
ఎందుకు చెప్తున్నాను అంటే ఈరోజు దేవతారాధన అనేది లేకపోతే వేద పారాయణం అనేది ఒక బ్రాహ్మలో ఒక అగ్రవర్ణాలో కాదు, అందరూ నేర్చుకుంటున్నారు. అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు కూడా చాలా గుళ్ళలో ఈరోజు అర్చకులుగా పనిచేస్తున్నారు. వేదాలను పఠించిన వారు వేద పండితులుగా దేవుడి ఆరాధన చేస్తున్నారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. సో ఫస్ట్ ఏంటి, బుడగ జంగాలకు సంబంధించిన అబ్బాయి ఎస్సీ కాబట్టి గుళ్ళోకి వెళ్ళారని కట్టేసి కొట్టారు. మరి ఎస్సీ గుళ్ళోకి వెళ్తే కట్టేసి కొట్టారు అనేది వాస్తవం అయితే ఆ గుళ్ళో అర్చకుడిగా ఎస్సీ ఎలా ఉంటారు? ఈ విషయం నేను చెప్పాను అనుకుంటారా? కాదు. టిఎస్ ట్వంటీ ఫోర్ అన్న శంకర్ అన్న, ఈ విషయంలో నేను శంకర్ అన్ననైతే నిజంగా అప్రిషియేట్ చేస్తాను. ఎందుకంటే అసలు వాస్తవం ఏంటి అనేది జనాలకు అర్థమయ్యేలాగా చేశాడు, ఆ వాస్తవాలను ప్రజల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా కూడా మనందరం శంకర్ అన్నను అప్రిషియేట్ చేయాల్సిందే. లేకపోతే హిందువులను విభజించి పాలించాలి అని ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి సంబంధించి ఇంకా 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 పెద్ద ఎత్తున గొడవలకు కారణమయ్యేది. నేను అన్న మాట్లాడింది వినిపిస్తాను, అక్కడికి వెళ్ళి చేసిందే. ఇది ఎందుకు చూపించట్లేదంటే
ఆయన మీద దాడి చేసిరా?
ఎందుకంటే మనకు కాపీరైట్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి.
ఎస్సీ వ్యక్తి దీనిలోకి వస్తేనే మళ్ళీన పడి అని చెప్పి ఆయన మీద దాడి చేసిరా? లేకపోతే విగ్రహాన్ని తన్ని స్వామివారిని తన్ని అందరు వస్తురా?
విగ్రహాన్ని దంతనే చేసి
మరి రానియకపోతేనే కొట్టిరని కొంతమంది మాట్లాడుతారు కదా, అది అబద్ధమేనా? పక్కా
చేసేది ఎస్సీ అయినా పూజ చేసేది ఎస్సీ అయినా
విన్నారా?
పూజ చేసేది ఎస్సీయా?
ఎస్సీ.
కేవలం ఎస్సీలై
పూజ చేసేదే ఎస్సీ అయినప్పుడు ఒక ఎస్సీ బిడ్డ గుళ్ళోకి అడుగు పెట్టాడని కట్టేసి కొడతారా? దీన్ని అక్కడ ఉన్నోళ్ళు ఎలా నమ్మారు? ఎలా కేసులు పెట్టారు? ఇంకా ఈ కేసుకు సంబంధించి నేను చెప్తా.
గుడికి పోయినందుకే ఈ దాడి జరిగిందంటారు. ఎంతవరకు నిజం?
లేదన్నా, నేను కూడా ఒక ఎస్సీనే.
ఎస్సీనేనా?
నేను కూడా ఇగో బొట్టు hanuman temple బొట్టు పెట్టుకున్నా.
రైట్, ఓకే, ఇది షూర్
అలాంటిది ఏం లేదు. మాకు మా ఊళ్ళో కుల మత పదాలు ఏం లేవు.
పక్కా.
పక్కా.
ఏం బ్రహ్మపోషం
అన్ని దేవతలు మొత్తం అక్కడ ఉంటే అన్ని కుండలన్నీ ఇతర ఎత్తేసిండు. అవి కూడా వాట్సాప్ ఉన్నాయి కొంతమంది దగ్గర, స్వాముల దగ్గర. ఆ ఇది జరిగింది సంఘటన.
అయితే
విన్నారా? ఆ గుడిలో ఆ ఊర్లో ఉన్న ఎస్సీలంతా కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తారు, ఆంజనేయ స్వామి గుడిలో పూజలు చేస్తారు. ఇక్కడ ఎస్సీ అనే కారణంతో ఆ వ్యక్తిని కట్టేయడం కానీ లేకపోతే ఎస్సీ కాబట్టి గుళ్ళోకి ప్రవేశించాడని కొట్టడం కానీ జరగలేదు. ఇంకొక వాస్తవం కూడా నేను చూపిస్తా ఈ వీడియోకి సంబంధించి.
మానసిక ప్రాబ్లం ఉన్నాడు పని
మానసిక ప్రాబ్లం అంటే ఆయన భార్య ఆయన వదిలిపెట్టిందట గత రెండు మూడు సంవత్సరాలు అయిందట. మళ్ళా వాళ్ళ భార్య వాళ్ళ ఇంటికి పోతే వీళ్ళు అక్కడ ఉన్న వాళ్ళ ఇంటి వాళ్ళ వాళ్ళ కులం వాళ్ళు ఆయన ఏదో బెదిరించారు, కొట్టిరట. మధ్యాహ్నం ఒంటి గంట వరకే ఎస్ఐ గారు వచ్చినప్పుడు ఆయన అతనికి మొత్తం రక్తం కారుతుంది. ఈ అయినాక తర్వాత నాలుగు గంటకేమో ఈ సంఘటన జరిగింది.
అంటే అంతకన్నా ముందు ఎవరో కొట్టిరు.
ఊర కొట్టిరు, ఆయనకు మొత్తం రక్తం కారుతుంది. సంఘటన జరిగింది ఒంటి గంట నుంచి పన్నెండు నుంచి ఒంటి గంట మధ్యలో. ఆ తర్వాత నాలుగు గంటలకు మళ్ళా ఆ సార్ వచ్చి విగ్రహాలు అన్నాడు. వాళ్ళ గుళ్ళే కూడా అన్ని విగ్రహాలు ఎత్తేసిండు. అర్థమైందా?
వాళ్ళ గుడి ఏమి గుడి?
వాళ్ళ కూడా అక్కడనే ఉంటాయి మైసమ్మ, పోషమ్మ, దుర్గమ్మ, అన్ని దేవతలు మొత్తం అక్కడ ఉంటే అన్ని కుండలన్నీ ఇతరులు ఎత్తేసిండు.
మైసమ్మ పోషమ్మ.
అవి కూడా వాట్సాప్ ఉన్నాయి కొంతమంది దగ్గర, స్వాముల దగ్గర. ఈ జరిగింది సంఘటన.
రైట్, అర్థమైంది కదా. పొద్దున వచ్చిండు ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి గుడిలోకి వెళ్ళి కాలు తీసుకొని విగ్రహాన్ని దాన్ని తన్నిండు. ఆ ఏదైతే ప్రతిమ ఉంటుందో దానికి నిలువెత్తు నిదర్శనం. ఆయన ఆంజనేయ స్వామిని కాలు తీసుకొని తన్నినప్పుడు ఆయన కాలికి ఆంజనేయ స్వామికి రాసిన సింధూరం అంటింది. ఆయన బయటికి ఎలా వెళ్ళాడో ఆ సింధూర అచ్చులు కూడా పడ్డాయి. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళాడు. తను పచ్చి తాగుబోతూ, తన తల్లిని కూడా వేధించేవాడు, తరచుగా తన తల్లిని కూడా ఇబ్బంది పెట్టేవారు అని ఇదే శంకరన్నకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆ గ్రామస్తులు చెప్పారు. ఆ వీడియో మొత్తం మనం ప్లే చేయలేం కాబట్టి ప్లే చేసి చూపించలేకపోతున్నా. తనకు పెళ్ళయిందని, భార్య దూరంగా ఉంటుందని, ఈ నేపథ్యంలో భార్య తరపు వాళ్ళతో మాట్లాడడానికి తను వెళ్ళాడని, అదే తాగిన మత్తులో అక్కడ వాళ్ళు ఆమెను పంపించడం ఇష్టం లేక ఆ కుటుంబ సభ్యులే తనను కొట్టారని, ఒంటి గంటకు తను ఇక్కడికి వచ్చేలోపు అంటే ఆంజనేయ స్వామి గుడిని ఎవరో అపవిత్రం చేశారు, విగ్రహాన్ని ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేశారు అని పోలీసులకు వీళ్ళు కంప్లైంట్ ఇచ్చేలోపు, పోలీస్ చూసేలోపే ఆ వ్యక్తి కొంచెం దెబ్బలు తాకి రక్తంతో ఉన్నాడు అనే విషయం చాలా క్లియర్గా అక్కడున్న గ్రామస్తులు చెప్తున్నారు. ఆ తరువాత పోచమ్మ, ఎల్లమ్మ, దుర్గమ్మకు సంబంధించి కూడా గ్రామాల్లో మీకు తెలిసి ఉంటది, కుండల్లో అమ్మవారిని ఆవాహనం చేసి దీపం పెట్టి పెడతారు, గ్రామ దేవతలుగా పూజించుకుంటూ ఉంటారు. అండ్ మనం బోనాలు ఈ టైంలో ఇలాంటి సంస్కృతిని ఎక్కువగా చూస్తూ ఉంటాం. కొన్ని గిరిజన ప్రాంతాలలో అలాగే కొన్ని ఏరియాస్లో, కొన్ని విలేజెస్లో దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. అలాంటి అమ్మవారికి సంబంధించిన వాటిని కూడా కాలితో తన్ని చిందర వందర చేశాడు. ఇక ఈయన ఒక మానసిక రోగి అని చెప్తున్నారు. నాకు తెలియక అడుగుతా, మానసిక రోగులు పిచ్చాసుపత్రిలో ఉండాలి. కానీ పిచ్చాసుపత్రిలో ఉండకుండా ఊర్లో ఉండి ఊర్లలోని ఆలయాలను మాత్రమే ఎందుకు ఇలా చేస్తున్నారు? ఈ నేపథ్యంలో ఇదంతా జరిగినాక నాలుగు గంటల తర్వాత నేను ఒక క్వశ్చన్ అడుగుతా, ఎవరైనా సరే మసీదులోకో చర్చిలోకి వెళ్ళి ఇలాంటి సంఘటనలు ఏమైనా చేస్తే ఊరుకుంటారా? ఊరుకుంటారా? ఇక్కడ నేను కొట్టడాన్ని ఎంకరేజ్ చేయట్లేదు, కొట్టడం కానీ లేకపోతే పట్టుకోవడం కానీ తప్పే, తప్పు కాదు అన్ను. కానీ ఎలా ఉంటది ఆవేశం? మన ఇంట్లో అమ్మని ఎవరైనా వచ్చి, లేకపోతే మన ఇంట్లో నాన్నని ఎవరైనా వచ్చి గలా పట్టుకుంటా ఊరుకుంటామా? ఊరుకుంటామా? అలాంటిది సనాతన ధర్మ దేశంలో హిందువులు అతి పవిత్రంగా భావించే ధైర్యానికి, అభయానికి, పూజించే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కాలుతోదంతే ఆవేశం రాదా? ఆవేశం వస్తుందా రాదా? నా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. దాంతో పట్టుకొని కట్టేసి ఎందుకు ఇలాంటివి చేశావు అంటే కట్టేయడం తప్పే, ఖచ్చితంగా తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఇలాంటి వాటిని ఎవ్వరు కూడా ఎంకరేజ్ చేయరు. కానీ ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి ఇక విహెచ్పి చేసింది, బజరంగ్ దళ్ చేసింది, ఆర్ఎస్ఎస్ చేసింది, నీ మతం ఏంటి అని అడిగి మనుషుల్ని చంపేస్తే చేసిన రాడికల్ ఇస్లామిక్ సంస్థ అని చెప్పడానికి గడగడ వణుకుతూ ఒక వర్గం వాళ్ళు చేశారు అని చెప్పే మేధావులు కూడా ఈ రోజు హిందూ సంఘాల మీద ఆరోపణలు చేస్తున్నారంటే బరాబర్ హిందువులదే తప్పు. పాకిస్తాన్ ముస్లింలను తిడితే ఇక్కడున్న వాళ్ళ చాలా మందికి కోపం వస్తుంది. కానీ కానీ ఈ దేశంలోని హిందువులలో విభజించి పాలించి సూత్రాన్ని తీసుకురావడానికి రాజకీయ నాయకులు, కుహానా మేధావులు, లేకపోతే సుడో సెక్యులర్లు ప్రయత్నం చేస్తుంటే మనమే అవకాశం ఇస్తున్నాం. ఈరోజు ఆ గ్రామంలో వాళ్ళే చెప్తున్నారు, తొమ్మిది మంది మీద ఎలా కేసులు పెడతారు? ఏ ప్రాతిపదికన? అసలు ఎస్సీ ఎస్టీ అనే చట్టాన్ని ఎందుకు తీసుకొచ్చారో తెలుసా? నిజంగా వాళ్ళకి అన్యాయం జరుగుతోంది, వాళ్ళ కులాన్ని బట్టి వాళ్ళని దూషిస్తున్నారు, అది తప్పు. అలా ఎవ్వరు చెయ్యకుండా ఉండాలి అంటే ఇలాంటి ఒక కఠిన చట్టం తేవాలి అని చెప్తే హర్ని పాస్టర్ గా మారిపోతాడు, మత ఏమంటారు ప్రవచ మతం గురించి ప్రచారం చేస్తుంటాడు. ఏం రాబాయ్ నువ్వు మతం గురించి ప్రచారం చేస్తావంటే అమ్మ నన్ను ఏం రాబాయ్ అని బెదిరిస్తా ఆగు, నేను ఎస్సీ ఎస్సీకి సంబంధించిన ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసు పెడుతున్నా అంటాడు ఆంధ్రలో ఒకళ్ళు. గీడేమో తాగి మానసిక రోగటైనా ఈ మానసిక రోగిని తీసుకెళ్లి పిచ్చాసుపత్రిలో పడేయక రోడ్డు మీద వదిలేస్తే ఆంజనేయ స్వామి విగ్రహాన్ని లేకపోతే అమ్మవారికి నెలవుగా పెట్టిన వాటిని కూలగొట్టేస్తాడు. కూలగొట్టి తప్పు చేసినామని ఆవేశం వచ్చి కట్టేస్తే ఇక చూసిండ్రా హిందూ సంఘాలే ఇట్లా, వీళ్ళంతా మతోన్మాదులు అని వాళ్ళు మాట్లాడుకోవడానికి అవకాశం ఇస్తారు. ఎంతవరకు సమంజసం ఇది? నిజాలు అర్థమయ్యాయా? ఈయన ఒక పచ్చి తాగుబోతు. ఈయన తాగుబోతనాన్ని భరించలేక ఈయన భార్య కూడా వదిలిపెట్టి వెళ్తే, భార్యతో మాట్లాడడానికని అక్కడికి వెళ్తే అక్కడ ఏం జరిగిందో తెలీదు. అక్కడ బుడిగజంగాలు వాళ్ళ కులం వాళ్ళే ఆయన్ని కొట్టారు. ఆ తర్వాత హిందూ సంఘాలు ఈయన మీద ఆగ్రహం చూపించడానికి బరాబర్ రీజన్ ఉంది. ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కాల్తోదనడము, అలాగే అక్కడ ఉన్న మైసమ్మ, పోచమ్మ, అలాగే దుర్గమ్మకు సంబంధించిన చిన్న ఆలయంలోని ఆ పూజించే వస్తువులందరినీ తన్ని చెల్లా చెదురు చేయడంతో ఆయన్ని కట్టేశారే తప్ప కొట్టింది హిందూ సంఘాలు కాదు. ఎవ్వరూ హింసను ప్రేరేపించరు, ఎవరూ కొట్టడాన్ని కరెక్ట్ అని చెప్పరు. కానీ హిందువులు హిందూ ధర్మం మీద దాడి జరిగినప్పుడు కులాన్ని మర్చిపోయి హిందువులుగా మాట్లాడండి. తల్లికే గౌరవం ఇవ్వలేని ఈయన ఇలాంటి తాగుబోతు కోసం ఒక ఎస్సీ ఎస్టీ చట్టాన్ని వాడి తొమ్మిది మందిని మీరు జైల్లో పెట్టించిండ్రు అంటే ఎక్కడ పోతోంది మన సమాజం?
అంటే మానసిక రోగులు లేకపోతే తాగుబోతులు దేవుడి మీద దాడి చేసినా వాళ్ళ కులం చూసి ఆగిపోవాల్సిందేనా? అందుకేనా ఎస్సీ ఎస్టీ చట్టం వచ్చింది. అయినా ఇంకెంతకాలం ఈ కులపిచ్చి హిందువుల్లోనే? ఇక్కడ మీకు కనిపించాల్సింది బుడగ జంగాలకు సంబంధించిన అబ్బాయి కాదు, హిందూ ధర్మం మీద దాడి చేసిన అబ్బాయి. ఇలాంటి వాళ్ళు కదా జైల్లోనో పిచ్చాసుపత్రిలోనో ఉండాలి. కానీ వీణ బదులు వేరే వాళ్ళు ఎవరో ఉంటున్నారు ఎందుకు? ఆలోచించండి. హిందువులలో మార్పు రాకపోతే సుడో సెక్యులర్ మేధావులు ఇంకా విభజించి పాలించి హిందువులలో అగ్రవర్ణాలు వర్ణ ఏమంటారు వెనుకబడిన వర్గాలు అని ఉంది, విభజించి పాలించి చిచ్చులు పెట్టి మనల్లో మనం కొట్టుకొని చచ్చేలాగా మన మీద మనమే కేసులు పెట్టుకొని జైల్లో బతికేలాగా చేస్తారు. బ్రతుకుదామా? ఆలోచించండి. ఇది చేర్యాలలో జరిగిన అస్సలు ఘటన. వాస్తవాలను తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. అండ్ శంకరన్నకు సంబంధించిన టీఎస్ ట్వంటీ ఫోర్కి సంబంధించిన క్లిప్పింగ్స్ని మీకు చూపించడం జరిగింది. ఎందుకంటే అక్కడికి వెళ్ళి దీనికి సంబంధించిన గ్రౌండ్ రిపోర్ట్తో పాటు ట్రూత్ని బయటకు తీసుకొచ్చాడు. మరొకసారి శంకరన్నకు R Voice తరపు నుంచి, R Voice ప్రేక్షకుల తరపు నుంచి కూడా especially thank you so much అన్న. ఎందుకంటే ఇలా వాస్తవాల్ని బయటకు తీసుకొచ్చినప్పుడే హిందువుల మధ్య చిచ్చు పెట్టాలి అనుకునే కుహానాల మూతులకు పాస్ ప్లాస్టర్లు పడతాయి. అండ్ ఎవరైతే అరెస్ట్ అయ్యారో ఇవన్నీ ఆధారాలు, అలాగే అక్కడ గ్రామస్తుల మాటలు విన్నారు కాబట్టి దయచేసి వాళ్ళను రిలీజ్ చేయాలి. ఎందుకంటే చట్టం, ధర్మం, న్యాయం ఇంకా ఉన్నాయి కాబట్టి సమాజంలో మేము బ్రతుకుతున్నామని అందరూ అనుకుంటున్నారు. కానీ ఇలా అనవసరంగా తప్పుడు కేసుల వల్ల మీ మీద ఉండే గౌరవం పోతుంది కాబట్టి దయచేసి ఆ విషయంలో డిపార్ట్మెంట్ కూడా ఆలోచిస్తుందని కోరుకుంటున్నాం. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. R Voice కుటుంబం ఎంత పెద్దదవ్వాలి, ఆ ఎంత పెద్దగా అవుతే అంత మంచి మంచి కంటెంట్ ఇవ్వగలుగుతాం. మరి కుటుంబం పెద్దదవ్వాలంటే సబ్స్క్రైబర్తోనే సాధ్యం కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అలాగే వైరల్గా మారాలి ఛానల్ అనుకుంటే కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే సహాయం ఈ ఛానల్ని ఒక ఆఫీస్ తీసుకొని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి యూజ్ అవుతుంది. సో ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది, వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, వాటి ద్వారా కూడా సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.